ఎగువన ఉన్న భారీ వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. నల్గొండ జిల్లాలోని nagarjuna sagar dam భారీగా వరద పోటెత్తిన క్రమంలో అధికారులు సోమవారం 6 క్రెస్ట్ గేట్లను 5 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. అంతకుముందు ఎస్ఈ నాగేశ్వరరావు, సిఈ అనిల్ కుమార్ కృష్ణమ్మకు జలహారతిని ఇచ్చారు. తొలుత దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసేందుకు 3 సార్లు సైరన్ మోగించారు. అనంతరం ఒక్కో గేటును ఎత్తి 6 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేశారు. ఒక్కో గేటు నుంచి దాదాపు 5,000 క్యూసెక్కుల చొప్పున మొత్తం 30,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. కాగా శ్రీశైలం నుంచి వచ్చే వరద అంచనాను బట్టి గేట్ల సంఖ్యను మరింత పెంచే అవకాశం ఉంది.
చాలు జరు.
శ్రీశైలం నుంచి 4.40 లక్షల క్యూసెక్కుల ప్రవాహం ఉండగా దాదాపు 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికే కృష్ణా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. నల్గొండ, సూర్యాపేట, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. nagarjuna sagar పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 582.60 అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి నీటి నిల్వ 312.50 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 290.51 టీఎంసీలుగా ఉంది. ప్రస్తుత సాగర్ ఇన్ఫ్లో 3,23,748 క్యూసెక్కులుగా ఉండగా అవుట్ఫ్లో 83,331 క్యూసెక్కులుగా ఉన్నట్లు అధికారులు తెలిపారు.
మూర్తి గారు, అరే ఒక్క నిమిషం.
లేదన్నా మూర్తి.
చాలు జరు. మూర్తి గారు, అరే ఒక్క నిమిషం.
లేదన్నా మూర్తి.